Audio Jungle.
కావలి పట్టణం తుఫాన్ నగర్లోని సంయుక్త సేవా సాంద్రత కార్యాలయంలో చదువుకుంటున్న విద్యార్థులకు కావలి ఒకటవ పట్టణ ఎస్ఐ సుమన్ గారి చేతుల మీదుగా నూతన వస్త్రాలు అందజేయడం జరిగింది. అలాగే ఇటీవల అనారోగ్యం కారణంగా నారాయణ హాస్పిటల్ నందు చికిత్స పొంది ఇంటికి వచ్చిన తుఫాన్ నగర్ నివాసి షేక్ ఖాదర్ బాషా గారికి మందుల ఖర్చు నిమిత్తం 5,000 రూపాయలను అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కావలి ఒకటో పట్టణ ఎస్ఐ సుమన్, కానిస్టేబుల్ జై ఆదయ్ కుమారు, కానిస్టేబుల్ రాధాకృష్ణ గారు, సాంద్రత వ్యవస్థాపక అధ్యక్షులు సురేంద్ర పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా ఎస్ఐ సుమన్ మాట్లాడుతూ కానిస్టేబుల్ ఆదయ్ కుమారు గత 12 సంవత్సరాలుగా సంయుక్త సేవా సాంద్రత సభ్యులుగా కొనసాగుతూ పేదలకు సేవలందించడం గొప్ప విషయం తెలియజేశారు. నేడు అయోధ్య కుమార్ పుట్టినరోజు పురస్కరించుకొని పేద పిల్లలకు నూతన వస్త్రాలు వితరణ చేయడం, అలాగే అనారోగ్యం బాధితుడికి మందులు ఖర్చులకు 5,000 రూపాయలు అందజేయడం తనకెంతో సంతోషంగా ఉందని తెలిపారు. పుట్టినరోజు నాడు పేదలకు సేవ చేయడం అభినందనీయమని పేర్కొన్న తను కూడా సంయుక్త సేవా సాంద్రత సభ్యులుగా చేరి పేదలకు సేవలు అందించేందుకు సిద్ధంగా ఉన్నానని, త్వరలో ఈ సాంద్రత ద్వారా పేదలకు సేవలు అందించే కార్యక్రమాలు మొదలు పెడతానని తెలిపారు. ఈ సాంద్రత వ్యవస్థాపక అధ్యక్షులు సురేంద్ర మాట్లాడుతూ నేడు కార్యక్రమానికి ఆహ్వానించి వెంటనే వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఎస్ఐ సుమన్ గారికి ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నారు. అలాగే ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న తన స్నేహితుడు క్లాస్మేట్ అయోధ్య కుమార్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాయి తెలిపారు. అదే కుమారు సంయుక్త సేవా సాంద్రతను స్థాపించినప్పటి నుంచి సాంద్రత సభ్యులుగా ఉన్నట్టు ఎంతోమంది పేద సాంద్రత ద్వారా సేవలు అందిస్తూ ఉన్నారని తెలిపారు. అయోధ్య కుమార్ ఇలాంటి పుట్టినరోజు మరెన్నో జరుపుకోవాలని, భగవంతుడు మంచి ఆరోగ్యాలు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నానని తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎస్ఐ సుమన్ గారి, కానిస్టేబుల్ జై అయోధ్య కుమార్ గారికి, కానిస్టేబుల్ రాధాకృష్ణ గారికి సాంద్రత తరపున సంస్కారం చేయడము జరిగింది.
మొత్తం వీడియో తీసి ఫోటో తీ. ఆ లైట్ ఏమైనా ఇబ్బందిగా ఉందా ఇంకా?
లేదు సార్.
ఏదైనా.
तीन तीन बस भरले, दो दो बस। साई दुर्गा बोला। मैडम, संस्था के बच्चे। समिया, समिया के क्या होगा? समिया जा।
ఈ
<laughs>
ఇంకెవరమ్మా? పాపరా.
నువ్వు కూడా. అమ్మాయి పాత కదా.